ప్రభుత్వ ఆసుపత్రులకు రోజురోజుకు రోగుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ మౌలిక సౌకర్యాలు మాత్రం కల్పించడం లేదు. వైద్యుల కొరత తీవ్రంగా వేధిస్తోంది. మందులు, రక్త పరీక్షల విభాగాలతో పాటు ఇతర చోట్ల సిబ్బంది లేరు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రాథమిక, సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో సేవలు తీసికట్టుగా మారగా జిల్లా కేంద్రంలోని సర్వజన ఆసుపత్రిలోనూ సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పేదలకు ఏకైక దిక్కు అనంతపురం సర్వజన ఆస్పత్రి. జిల్లాలో ప్రాథమిక, సామాజిక ఆరోగ్య కేంద్రాలు గాడి తప్పడంతో రోగులు పెద్ద సంఖ్యలో పెద్దాసుపత్రికే క్యూ కడుతున్నారు. దీంతో అనంతపురం సర్వజన ఆస్పత్రి నిత్యం జాతరను తలపిస్తోంది. సాధారణ రోగాలకు సైతం పేద ప్రజలు ఇక్కడికే తరలివస్తుండటంతో సూపర్ స్పెషాలిటీ సేవల రోగులపై ఆ ప్రభావం పడుతోంది. వేలాదిగా తరలివస్తున్న రోగులకు పరీక్షలు చేయడం, వైద్య సేవలు అందించడం సిబ్బందికి తలకు మించిన భారంగా మారింది. ఆసుపత్రిలోనూ సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నట్లు రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆయాసం తగ్గుందంటని చెప్పేసి మేము ఇంతకుముందు హాస్పిటల్లో జాయిన్ చేసినాం సార్. చెకప్ అయితే చేసినారు సార్. దానికి సంబంధించి రిపోర్ట్స్ ఇస్తామంటని చెప్పేసి ఇవ్వకోకుండా ఉన్నారు. ఇంకాను ఇక్కడ స్కానింగ్ విషయానికి వచ్చేతలకే చాలా స్లో అవుతుంది సార్. అసలు వీల్ చైర్ కూడా అరేంజ్ చేయలేకపోతున్నారు సార్. ఇక్కడ ఓపీ దగ్గర కూడా త్వరగా రెస్పాండ్ ఇవ్వట్లేదు సార్. పేషెంట్కి అసలు సక్రమంగా చూడలేకపోతున్నారు సార్. పేషెంట్లు కూడా చాలా ఎక్కువ మంది వస్తున్నారు. అసలు ఇబ్బంది పడుతున్నాము చాలా వరకు అందరూ.
డాక్టర్ దగ్గర కలిసినాము, టోకెన్ తీసుకొని ఈ మక్కి నొస్తుంది, ఇది చెయ్యి ఎంత నొస్తుంది అని చెప్తే పెద్ద స్కానింగ్ రాసి ఇచ్చినారు. అందుకే ఇంక లేట్ అవుతుంది అంటే ఇంక ఊరినే కూర్చుని.
ఆసుపత్రిలో వైద్య పరీక్షల ఫలితాల కోసం 2 రోజుల పాటు వేచి చూడాల్సి వస్తోంది. గతంలో తెలుగుదేశం హయాంలో ప్రైవేట్ భాగస్వామ్యంతో వైద్య పరీక్షలు నిర్వహించే విధానం కొంత మెరుగ్గా అనిపించినా వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విధానాన్ని రద్దు చేసింది. దీంతో పరీక్ష ఫలితాలు ఆలస్యమవుతున్నాయి. ప్రస్తుతం సిటీ స్కాన్, ఎంఆర్ఐ సేవలు మాత్రమే ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంలో జరుగుతున్నాయి. అయితే వాటి సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉందని రోగులు కోరుతున్నారు.
మనం ఏం చూస్తారు సార్ వాళ్ళు? టైమింగ్ వీళ్ళకి వాళ్ళకి అర్థం కాదు పాపం. వీళ్ళు జనాలు ఎక్కువ అయిపోతారు, ఏం చేస్తాం ఇంకా.
గుండు బీపీ చూపించుకోవాలని వచ్చినాము, వీటికి రాసి ఇచ్చినారు. వీళ్ళు ఎంత చుట్టుకున్నారు, ఇంక నేను ఏటికి పోదు. చూస్తారా లేదా ఈ పొద్దు కూడా.
అనంతపురం సర్వజన ఆసుపత్రిలో 560 పడకలకే అనుమతి ఉన్నా పెద్ద ఎత్తున తరలివస్తున్న రోగులను వెనక్కి తిప్పి పంపలేక 1200 పడకలపై సేవలందిస్తున్నారు. మరికొన్ని విభాగాల్లో ఒక్కో పడకపై ఇద్దరు రోగులను ఉంచి వైద్య సేవలు అందించాల్సి వస్తోందని ఆసుపత్రి అధికారులు తెలిపారు.
ముఖ్యంగా ఆఫ్టర్ 4 PM అనేటువంటిది మన హాస్పిటల్కి అయితే ఎక్కువ మంది వస్తున్నారు. ఇన్పేషెంట్స్గా దాదాపు 1100 నుంచి 1200 మంది ఉంటారు. దాదాపు 2300 నుంచి 2500 మంది అవుట్ పేషెంట్ సర్వీసెస్ ఇస్తున్నాం. మనకు బేసిక్గా స్పేస్ ప్రాబ్లం ఉంది. Expansion of the surgical specialities, MCH block take up అనేటువంటిది త్వరగా జరుగుతుంది. బయట హాస్పిటల్ నుంచి కూడా స్కానింగ్ చేయించుకురమ్మని రాసి పెట్టడం, వీటన్నిటి వలన మన ఇన్పేషెంట్స్తో పాటు వాళ్ళు కూడా మనకు తోడవటంతో సర్వీసెస్ అయితే లేట్ అవుతున్నాయి. బట్ ఖచ్చితంగా బయోకెమిస్ట్రీ రిపోర్ట్స్ అయితే 4 o'clock లోపల ఇవ్వటం జరుగుతుంది. ఈ రేడియాలజీ రిపోర్ట్స్ అయితే వితిన్ 24 అవర్స్ వాళ్ళ పెట్టడం జరుగుతుంది.
అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగుపరచాలని రోగులు కోరుతున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను గాడిలో పెడితే పెద్దాసుపత్రిపై భారం తగ్గుతుందని చెబుతున్నారు.